రైతు బంధు పైన కాంగ్రెస్ ప్రభుత్వం మరీ బరితెగించే ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. నేను చెప్పే ముచ్చట్లు కాదు, తెలంగాణ రాష్ట్ర రైతన్నులు, తెలంగాణ రాష్ట్ర ప్రజలు చెప్తున్న ముచ్చట ఏంటంటే, నిజానికి వీళ్ళు ఏ విధంగా మాట్లాడుతున్నారంటే, రైతు బంధు పైన ఎప్పటి నుంచి కాదు, రెండు వేల ఇరవై నాలుగు నుంచి డిసెంబర్ తొమ్మిదో తారీఖు నుంచి వంద రోజుల్లో చేస్తామని చెప్పిన హామీలల్లా అతి గొప్ప కార్యక్రమం ఏదైనా ఉందా అంటే అది రైతు బంధు మాత్రమే. ఆ రైతు బంధుని పేరు కాస్త రైతు భరోసా అని పేరు పెట్టి కేసీఆర్ గారు మీకు పదివేలు బిచ్చమేస్తే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా దివానేగాళ్ళ, లేకుంటే మీకు పదిహేను వేల రూపాయలు చెల్లించుకునే ప్రభుత్వము కాంగ్రెస్ పార్టీ అని చెప్పుకుంటూ ఎన్నో విధాల మాటలు. మీరు పన్నెండు గంటల దాకా పడుకోకుండా మేలుకొని ఉండండి, ఠకీ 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 అని డబ్బులు పడతా ఉంటాయి, మీ అకౌంట్లో పడ్డో లేటు పోయి ఏటీఎంలు పెట్టి గీస్తూనే ఉండండి, వస్తూనే ఉంటాయి అనుకుంటా ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలు అంతా ఇంత కాదు. నిజానికి భట్టి విక్రమార్క గారు ఒక మాట చెప్తా ఉన్నాడు. నిన్న జరిగిన రైతులతోటి ఆత్మీయ సమ్మేళనంలో వారు ఇప్పుడు స్థానిక ఎన్నికలు దగ్గర వస్తున్నాయి కాబట్టి ఏదో ఒక డ్రామా ప్లే చేయాలి కాబట్టి భట్టి విక్రమార్క గారు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మోటార్లో మీటర్ ఒత్తుతారు, ఇక డబ్బులు లటా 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 పడుతూనే ఉంటాయి, మీరు ధటా ధటా అని పోయి తీసుకుని పోండి అనుకుంటా మాట్లాడే ముచ్చట్ని మరి ఒక్కసారి విని తరించాలి ఈ ముచ్చట్ని.
ఇక్కడ నుంచే ముఖ్యమంత్రి గారు మాట్లాడటం మరుక్షణం నుంచే వారు మాట్లాడి వారు ఇక్కడ నుంచే ఆ మీటను నొక్కుతారు, ఇక్కడ నుంచే మీటర్ నొక్కుతారు. ఇక్కడ మీటర్ నొక్కుతా ఉంటే అక్కడ రైతుల అకౌంట్లో టింగ్ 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 అంటూ డబ్బులు పడేటువంటి కార్యక్రమాన్ని చేసేటువంటి కార్యక్రమాన్ని ఇక్కడ చేయటానికి వచ్చాం.
డబ్బులు పడే కార్యక్రమానికి మాత్రమే ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం పెట్టిరట. సార్ గారు మోటార్లో మీటర్ వస్తేగానే ఠకీ ఠింగు ఠంగు ఢంగు అనుకుంటూ పైసలు పడతా ఉంటాయి. ఇంకెన్ని రోజులు రాష్ట్ర ప్రజల్ని నిజానికి వీళ్ళు పిచ్చోళ్ళని చేస్తూ ఉన్నారు. రైతులు చూస్తున్నారు, వారి ఓపికను వీళ్ళే పరీక్షిస్తున్నట్టు తెలుస్తుంది ఇక్కడ. నిజానికి ముఖ్యమంత్రి గారు మాట్లాడతారు ఇప్పుడు ఏ విధంగా మాట్లాడతారంటే, ఆయన ఇంకా ఆయన బ్రహ్మాండంగా చెప్తాడు. ఆయన టింగు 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 అని పడుతుంది అని, రైతు బంధు పడుతుంది అని ఆయన చెప్పిండు కదా. మరి వీళ్ళు ఏది ఉట్టిగానే చెప్పరు కదా, లాభాలు లేదే ముచ్చట్లు కూడా మాట్లాడరు వీళ్ళు. ఒక లాభం ఉందంటే మాట మాట్లాడతారు. నిజానికి ఇలా వార్త చూసుకుంటే మిత్రులారా,
వార్డు మెంబర్ కావాలన్నా, సర్పంచ్ కావాలన్నా, ఎంపీటీసీ కావాలన్నా, జడ్పీటీసీ కావాలన్నా, జిల్లా పరిషత్తులో గెలవాలన్నా, శాసనసభలో ప్రాతినిధ్యం వహించాలన్నా, పార్లమెంటుకు వెళ్ళాలన్నా, ఏ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలన్నా రైతులు అండగా నిలబడాలి. ఆ రైతుల ఆశీర్వాదం ఉన్నప్పుడే మన కుర్చీ పదిలంగా ఉంటుంది అని బలంగా విశ్వసించే మీ సోదరుడు ఈరోజు ఈ వేదిక మీద నుంచి
ఇప్పుడు కుర్చీ ఎందుకు గుర్తొచ్చిందో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఈ కుర్చీ ఎందుకు గుర్తొచ్చిందో విచిత్రం అనిపిస్తూ ఉంది. నేను చెప్పినా కదా, వీళ్లకు లాభం ఉందంటేనే నోటి నుంచి మాట బయటకు వస్తుంది, లాభం లేదంటే నోటి మాట కూడా బయటికి రాని పరిస్థితి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏమంటున్నాడంటే, మీరుగా ఓట్లు వేయాలి నాకు, ఏమంటే ఈ స్థానిక లోకల్ బాడీ ఎలక్షన్స్ ఏదైతే ఉన్నాయో ఈ ఎలక్షన్ల రైతులు ప్రధానంగా ఎజెండా, ఎంత ఎజెండా అంటే ఇప్పుడు రైతులకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పింది ఆశమూష ముచ్చట్లు కాదు, ఠక్కి ఠక్కి అట, ఠక్కి ఠక్కి పోయింది, టింగు టింగుని ఇప్పుడు మీకు రైతుల అకౌంట్లో డబ్బులు జమ అవుతాయి, మీరు నాకే ఓట్లు అన్నట్టుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్తున్న విషయాన్ని మనం చూస్తూ ఉన్నాం. నిజానికి రైతు భరోసా చెప్పొచ్చు, ఈయన ముచ్చట పరంగా చెప్పుకుంటే రైతు భరోసా ఇది పదిహేను వేల రూపాయలు. నిజానికి ఇది ఆరాం గోవింద అని చెప్పుకోవాలి. రైతు కూలీలకు కూడా చెప్పిండు సారు. రైతు కూలీలకు ఎంత చెప్పిండంటే ఏడాదిన పన్నెండు వేల రూపాయలు. ఇది కూడా జాడలేదు మిత్రులారా, మీరు ఒకటి గమనించాలి. అదేవిధంగా వ్యవసాయం చేసే రైతు కౌలు రైతులకు ఎంత అని చెప్పిండు, సంవత్సరానికి పదిహేను వేలు, అంటే రైతు బంధు లెక్కనే ఆయన ఇస్తా అని చెప్పిన వ్యవహారం. ఇవన్నీ వదిలేసి ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కదా, అందులో సర్పంచులు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, జెడ్పీటీసీలు కావచ్చు, ఇవన్నీ గెలవాలంటే ఇప్పుడు మాకు ఏకైక అండా దండ అది రైతులు మాత్రమే అనుకుంటా మళ్ళీ రైతుల మీద మరో కుట్రకు దారితీసింది ఒక కాంగ్రెస్ ప్రభుత్వం. రైతులంటే ఎందుకు వీళ్ళకంతా చులకన అవపడుతున్నారు? రైతు బంధు సకాలం వేస్తే ఏమైంది వీళ్ళకి? వీళ్ళని తిట్టిర్రా, వీళ్ళని కొట్టిర్రా? కానీ మాట్లాడాలి కదా. రైతు బంధు ఇవ్వడంట్లా వేలాను కోట్ల రూపాయలు, వేలాను లెక్కలేని కోట్లాను కోట్ల రూపాయలు సజావుగా పడి పడి తింటా ఉంది ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం, కోట్లాను రూపాయలు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి, ఇప్పుడు సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఇప్పుడు రైతు బంధు వేస్తాం, రైతు భరోసా ఇస్తాం అనుకుంటా రేవంత్ రెడ్డి గారు మీటింగ్లు పెట్టడం. సర్పంచ్ ఎన్నికలు అయిపోయిన తర్వాత మళ్ళీ మూడేళ్ల దాకా రైతు బంధు ముచ్చట ఉండదు. ఎన్నికలప్పుడే ఎంపీ ఎలక్షన్ అప్పుడు ఎంపీ ఎలక్షన్ అప్పుడేమో ఒకసారి రైతు బంధు వేసిండు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు రైతు బంధు వేస్తున్నాడు, మరోసారి రుణమాఫీ చేస్తా అని కూడా కొత్త డ్రామాలు చేస్తూ ఉన్నాడు. మొన్నటికి మొన్న సర్పంచ్ ఎన్నికలకు ముందు ఏమి లేదు, సర్పంచ్ గెలిపిస్తేనే ఏమైనా చేస్తా అనుకుంటా బహిరంగంగా బెదిరిస్తూ ఉన్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రాష్ట్ర ప్రజలు ఇటువంటి అడ్డాగోలు ముచ్చట్ల పైన, ఇటువంటి దిగజారుడు మార్చ ముచ్చట్ల పైన తొందరపడి ఈయన మరోసారి ఎన్నుకునే ప్రయత్నం చేయకూడదు. ఈయన ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే, ఉన్న రోజులు ఈయన సంపాదించుకోడు తప్ప రాష్ట్రానికి సంపాదించి పెట్టేది ఏం లేదు.